హాయ్ ఫ్రెండ్స్, LL Foodsకి స్వాగతం. ఈరోజు మనం చేపల ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ముందుగా నాలుగు చేప ముక్కలు తీసుకున్న అవి శుభ్రంగా కడిగేసాను, పక్కకు పెట్టేసి ఇప్పుడు కారపొడి కారపొడి ఉప్పు, గరం మసాలా గరం మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది మొత్తం కలుపుకోవాలి. అలా మొత్తం కలిపేసి ఈ చేప ముక్కలకి బాగా పట్టించాలి. మొత్తం ఉప్పు కారం మసాలా కలిసిపోయేటట్టు కలుపుకొని చేప ముక్కలకు అలా పట్టించాలి. చేప ముక్కలకు ఇలా ఉప్పు కారం మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేసి పక్కన పెట్టేసుకొని ఒక పది ఇరవై నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం నిమ్మరసం పిండేసుకోవాలి. నిమ్మరసం పిండేసుకొని మళ్ళీ ఒకసారి వెనకాలకి ముందుకి మొత్తం రాసుకోవాలి. రాసుకొని ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. చూద్దాం ఇప్పుడు ఎలా అయిందో చూడండి. ఇరవై నిమిషాల తర్వాత మొత్తం పట్టేసింది ఉప్పు కారం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. అందులో ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కింది ఆయిల్. ఇప్పుడు చేప ముక్కలు అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో చెప్పండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా ఇంకో సైడ్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఇంకో సైడ్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
అంటుకుంటుంది, నెమ్మదిగా తీసేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెడ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. కరకరలాడే చేపల ఫ్రై చూడండి, రెడ్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒక్కసారి ఇలా చేసుకొని తినేసేయండి. చూడండి ఎంత బాగున్నాయో చూడడానికి కలర్ఫుల్గా. మీరు కూడా ఇంట్లో ఇలా ఫ్రై చేసుకొని తినండి. ఎలా వచ్చిందో చెప్పండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూడండి, చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, ఇంకెందుకు లేటు, చేసేయండి. Okay, bye.